సర్వీసుల రద్దు కారణంగా ఇబ్బందులు పడ్డ వేలాది మంది ప్రయాణికులకు ఇండిగో సంస్థ పరిహారం ఇవ్వడం ప్రారంభించింది. డీజీసీఏ మార్గదర్శకాల ప్రకారం ప్రతి ప్రయాణికుడికి 5,000 నుంచి 10,000 రూపాయల వరకు కూడా పరిహారం అందజేస్తోంది. కాగా నష్టపరిహారం ఓచర్లు అందని వారి కోసం కూడా జనవరి 1 నుంచి ప్రత్యేక వెబ్ పేజీని అందుబాటులోకి తీసుకొస్తామని ఇండిగో అధికారులు పేర్కొన్నారు.
ఇటీవల ఇండిగో ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. రోజుల తరబడి ఎక్కడి విమానాలు అక్కడే ఆగిపోయాయి. ఈ సంక్షోభం కారణంగా ఇబ్బందులు పడ్డ ప్రయాణికులకు అండగా నిలవాలని ఇటీవల ఇండిగో సంస్థ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ఇబ్బందులు పడ్డ ప్రయాణికులకు నష్టపరిహారం ఇవ్వాలని ఇండిగో సంస్థ నిర్ణయించుకుంది. తాజాగా సర్వీసుల రద్దు కారణంగా ఇబ్బందులు పడ్డ వేలాది మంది ప్రయాణికులకు ఇండిగో సంస్థ పరిహారం ఇవ్వటం ప్రారంభించింది. డీజీసీఏ మార్గదర్శకాల ప్రకారం ప్రతి ప్రయాణికుడికి 5,000 నుంచి 10,000 రూపాయల వరకు పరిహారం అందజేస్తున్నారు. కాగా ప్రస్తుతం తమ దగ్గర ఉన్న కాంటాక్ట్ నెంబర్ల ఆధారంగా సదరు ఓచర్లు పంపిణీ చేస్తోంది ఇండిగో విమానయాన సంస్థ. అలాగే ట్రావెల్ ఏజెంట్లు ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా టికెట్లు బుక్ చేసుకున్న వారికి కూడా పరిహారం అందజేయడానికి ఇండిగో సంస్థ ప్రయత్నిస్తోంది. ఆయా ట్రావెల్ ఏజెన్సీలతో సంప్రదించి నష్టపరిహారం ఓచర్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఇండిగో సంస్థ చేపట్టింది. కాగా నష్టపరిహారం ఓచర్లు అందని వారి కోసం జనవరి 1 నుంచి ప్రత్యేక వెబ్ పేజీని అందుబాటులోకి తీసుకొస్తామని అధికారులు పేర్కొన్నారు. పరిహారానికి అర్హత ఉన్నట్లు భావించేవారు తమ ప్రయాణ వివరాలకు సంబంధించిన పత్రాలను సమర్పించి ఓచర్లు పొందవచ్చునని ఇండిగో సంస్థ వెల్లడించింది. కాగా డిసెంబర్ 3వ తేదీన అకస్మాత్తుగా ఇండిగో సర్వీసులు నిలిచిపోయిన సంగతి తెలిసిందే. దీంతో వేలాది మంది ప్రయాణికులు విమానాశ్రయాల్లో చిక్కుపోయారు. విమానాలు ఎప్పుడు గాల్లోకి ఎగురుతాయో తెలియక ప్రయాణికులు నానా ఇబ్బందులు పడ్డారు. కాగా ప్రయాణికులు ఇబ్బందులు పడ్డ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో సర్వీసులు రద్దు కారణంగా ఇబ్బందులు పడ్డ ప్రయాణికులకు 10,000 రూపాయల విలువైన ఓచర్ను పరిహారం కింద ఇస్తామని ఇండిగో సంస్థ ఇటీవల ప్రకటించింది. అయితే ఏ ప్రాతిపదికన ఈ ప్రయాణికులను ఎంపిక చేస్తారో సంస్థ వెల్లడించలేదు. అంతేకాదు, తాము ఇచ్చే ట్రావెల్ వోచర్లను ఇప్పటికిప్పుడు వాడుకోవాలన్న నియమం ఏమాత్రం లేదని ఇండిగో సంస్థ వెల్లడించింది. సదరు ట్రావెల్ వోచర్లను ఏడాదిలోగా ఎప్పుడైనా వాడుకోవచ్చునని పేర్కొంది. ఏమైనా సంక్షోభం కారణంగా ఇబ్బందులు పడ్డ ప్రయాణికులకు పరిహారం చెల్లిస్తామన్న హామీని ఇండిగో సంస్థ అమలు చేస్తోంది.
ఇదిలా ఉంటే ఇండిగో సంక్షోభంపై దర్యాప్తు కోసం డీజీసీఏ ఇప్పటికే ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా తలెత్తిన అంతరాయాల గురించి ఈ కమిటీ విచారణ జరుపుతుంది. అలాగే భవిష్యత్తులో అటువంటి సంక్షోభం పునరావృతం కాకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా సదరు విచారణ కమిటీ సిఫార్సులు చేసే అవకాశాలున్నాయి. ఇదిలా ఉంటే సంక్షోభానికి ప్రధాన కారణమైన ఇండిగో సంస్థకు కేంద్ర ప్రభుత్వం ఇటీవల షాక్ ఇచ్చింది. ఇండిగో సర్వీసుల్లో కేంద్ర ప్రభుత్వం 10% కోత పెట్టింది. ఈ మేరకు పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఇటీవల పార్లమెంట్లో ఒక ప్రకటన కూడా చేశారు. కాగా ఇండిగో సంక్షోభంపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. నిబంధనలను సాకుగా చూపించి ప్రజలను ఇబ్బంది పెట్టడం సరైన పని కాదన్నారు ప్రధాని. నిబంధనలను ఉన్న వ్యవస్థలను మరింత మెరుగుపరుచుకోవడానికి ఉపయోగించుకోవాలన్నారు ప్రధాని నరేంద్ర మోదీ. ఏది ఏమైనా ఇబ్బందులు పడ్డ ప్రయాణికులకు అండగా నిలబడింది ఇండిగో సంస్థ.